నేను ఈరోజు సింపుల్గా వేసిన ముగ్గు ఇది. ఈరోజు పొద్దున్నే నీళ్ళు కాసుకున్నాక నేను క్యాలీఫ్లవర్ని పచ్చడి కోసమని ఇలా శుభ్రంగా కడిగేసి పెట్టా. ఇది 4 రోజులైంది తెచ్చుకుని, చాలా బాగుంది. ఆ రోజే చేద్దామంటే నాకు కుదరలేదు, ఫ్రిడ్జ్లో పెట్టాను తెచ్చినాక. ఇది రాత్రి కడిగేసి ఆరబెట్టా. ఇప్పుడైతే ఇలా పొయ్యి మీద వాటర్ పెట్టా, ఇవి మరుగుతున్నాయి. ఇప్పుడు ఇందులో ఉప్పు పసుపు వేస్తున్నా. ఈ మరుగుతున్న నీటిలో వీటిని వేసేస్తున్నా. ఇప్పుడు మూత పెట్టేసి పొయ్యి మీద నుంచి దించేసి పక్కన పెట్టేస్తాను ఒక 5 నిమిషాలు. ఇలా పక్కన పెట్టేసి ఉంచా. ఒక 5 నిమిషాలు ఆగి వీటిని వడేసేసి కొంచెం ఆరనిస్తాను. ఒక 2 గంటలన్నా ఆరనిస్తాను బాగా ముక్కలుగా చేసి. మళ్ళీ ఈ పొయ్యి మీద 2 నేతి బీరకాయని శుభ్రంగా కడిగేసి ముక్కలు చేసి వేసా. ఒక పెద్ద టమాటాని వేసా, పచ్చిమిర్చి వేసా కారానికి సరిపడా. ఇప్పుడు ఇందులో కొంచెం ఉప్పు వేసి కొంచెం ఆయిల్ వేసి, ఆయిల్ చాలా తక్కువే వేస్తా. ఉప్పు ఉంటుంది కదా, ఇందులోంచి వాటర్ వచ్చి చక్కగా మగ్గుతాయి. పొయ్యి మీద పెట్టేస్తున్నా, మూత పెట్టి మగ్గిస్తాను. మా చెట్టు నుంచి నేతి బీరకాయలు కోసా పచ్చడి కోసం, ఈరోజు పచ్చడి కోసం అని. ఇది ఇంకా 2 రోజులు ఉంటుంది. కాలీఫ్లవర్ పచ్చడిలోకి నిమ్మరసం వేస్తాం కదా, నేనైతే దబ్బకాయ రసం వేద్దామని మా చెట్టు దబ్బకాయ కోస్తున్నా. పండినవి ఉన్నాయి ఈ చెట్టుని. నేను నిమ్మరసం ప్లేస్లో ఇది దబ్బకాయలు ఉన్నాయిగా, అవి వాడుతున్నాను మామూలుగా ఇంట్లోకి దేనికైనా, పచ్చళ్ళలో కూరల్లో అన్నిట్లో. కాలీఫ్లవర్ పచ్చడికైతే దబ్బరసం పిండి, ఉప్పు కారం, కొంచెం మెంతిపిండి, ఆవపిండి కలిపి కొంచెం నూనె వేడి చేసి చల్లార్చి కలుపుతాను.
ఒక నెల తినటానికి బాగానే ఉంటుంది అనుకుంటున్నా. ఈ కాయల కోసం నేను, నాకు కాలీఫ్లవర్ పచ్చడికి ఒక్క కాయ సరిపోతుంది. ఊరికే పండు వచ్చినాయి అని కోసాను. కోసి పెట్టి ఉంచితే ఎవరికొకళ్ళకి ఇవ్వచ్చు అని. ఇంకా అక్కడ ఒకటి అక్కడ. పొయ్యి మీద వేయించిన నేతి బీరకాయ, టమాటా, పచ్చిమిర్చి ముక్కల్ని వేడి చల్లారాక మిక్సీ వేసేసాను. కొంచెం ఎల్లుల్లిపాయ, జీలకర్ర వేసి ఒక్క టీ స్పూన్ ఆయిల్తో ఎంత పచ్చడి అయిందో చూడండి నేతి బీరకాయ పచ్చడి. టేస్ట్ కూడా బాగుంది. క్యాలీఫ్లవర్ని ఇలా ఆరబెట్టా. దీన్ని ఇప్పుడు చక్కగా చిన్న ముక్కలుగా చేసి పచ్చడి కలిపేస్తాను. ఆరిపోయినాయి, తడి లేకుండా ఆరిపోయినాయి. ఇది మునగాకు నేను 4 రోజులైంది కడిగేసి ఆరబెట్టుంచా. చక్కగా ఆరింది. కారపొడి తయారు చేస్తా దీంతో. ఇదేమో చింత చిగురు, చెట్టు నుంచి ఎక్కువ ఎక్కువ దొరికింది చింత చిగురు, కొంచెం ముదిరిన చింత చిగురు. దాన్ని కూడా శుభ్రంగా కడిగేసి ఇలా ఆరబెట్టే, ఇది కూడా ఆరిపోయింది. దీన్ని నల్లకారం లాగా చేద్దాంలే అనుకుంటున్నాను. ఈ రోజుకైతే ఇలా సరిపెడుతున్నాను వీడియోని, మరీ పెద్దదైపోతుంది కదా.